వేద జ్యోతిష్యం ప్రకారంగా బృహస్పతి ఒక రాశిలో ఒక్క ఏడాది పాటు నివాసం ఉంటాడు. పన్నెండు రాశుల మీదుగా ప్రయాణించడానికి దాదాపు ఆయనకి పన్నెండు సంవత్సరాల సమయం పడుతుంది. అందుకే ప్రతి పన్నెండు సంవత్సరాలకోసారి పవిత్రమైన క్షేత్రాల్లో కుంభమేళా నిర్వహించడం జరుగుతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సంగమంగా కుంభమేళాను అభివర్ణిస్తారు. కుంభమేళాకు క్షీరసాగర మథనానికి సంబంధం ఉంది. అమృత భాండం కోసం దేవతలు, రాక్షసులు పాలసముద్రాన్ని చిలికారని పురాణాలు చెబుతున్నాయి. ఈ క్రమంలో అమృతం కోసం దానవులు, దేవతలు వాసుకిని మందపర్వతానికి కట్టి చిలుకుతూ ఉన్నప్పుడు కామధేనువు, కల్పవృక్షం, ఐరావతం ఇలా ఒక్కొక్కటి పుట్టుకొచ్చాయి. ఈ క్రమంలోనే హాలాహలం కూడా బయటకు వస్తే పరమేశ్వరుడు దాన్ని కంఠంలో బంధించాడు. అందుకే నీలకంఠుడయ్యాడు. అనంతరం వచ్చిన అమృతాన్ని సొంతం చేసుకోవడానికి దేవతలు, రాక్షసులు ఘర్షణ పడుతూ ఉండగా శ్రీ మహావిష్ణువు మోహిని అవతారం ఎత్తి అమృత భాండాన్ని రాక్షసులకు చిక్కకుండా పట్టుకుపోతున్న తరుణంలో ఓ నాలుగు చుక్కలు హరిద్వార్, ప్రయాగరాజ్, ఉజ్జయిని, నాసిక్ తదితర క్షేత్రాల్లో పడ్డాయట. అలా ఆ చుక్కలు పడ్డటువంటి ఆయా క్షేత్రాలన్నీ కూడా విశేషమైన మహిమాన్విత క్షేత్రాలుగా, పాప హరిణులుగా రూపుదిద్దుకున్నాయని పెద్దలు చెబుతూ ఉంటారు. ఆ కారణంగా ఆయా రోజుల్లో హరిద్వార్, ప్రయాగరాజ్, ఉజ్జయిని, నాసిక్ క్షేత్రాల్లో పుణ్యస్థానాన్ని ఆచరిస్తే సకల పాపాలు తొలగిపోయి పునీతులవుతారని భక్తుల యొక్క నమ్మకం. అందుకే గ్రహ భ్రమణాలను అనుసరించి ప్రతి పన్నెండేళ్లకోసారి ఆయా చోట్ల కుంభమేళాను నిర్వహిస్తూ ఉంటారు. కుంభమేళా సమయంలో దేవతలు సరాసరి భూమి మీదికి వచ్చి భక్తుల్ని దీవిస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఇది ఇలా ఉంటే కొన్ని వందల సంవత్సరాలుగా ఈ కుంభమేళా నిర్వహిస్తున్నట్టుగా చారిత్రక ఆధారాల ద్వారా అవగతమవుతుంది. క్రీస్తు శకం నాలుగవ శతాబ్దం నుండి ఆరవ శతాబ్దం వరకు పరిపాలించిన గుప్తుల కాలంలో కూడా కుంభమేళా నిర్వహించినట్టు చారిత్రక ఆధారాలు స్పష్టం చేస్తూ ఉంటాయి. ప్రత్యేకించి ఆదిశంకరాచార్యులు వారు కూడా ఈ కుంభమేళాకి ఆద్యుడిగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అలాగే ఆ కాలంలో ఉన్నటువంటి రాజులు ఈ వేడుకని అత్యంత వైభవోపేతంగా నిర్వహించేవారని తెలుస్తుంది. ఈ క్రమంలో ఆయా నదుల ఒడ్డున పెద్ద పెద్ద ఆలయాలు, ఘాట్లు నిర్మించి పుణ్యస్నానాలను ఏర్పాటు చేసేవాళ్ళు. ఈ కాలంలోనే కుంభమేళ స్థానిక వేడుక నుంచి ఓ దేశ స్థాయికి, ప్రపంచ స్థాయికి ఎదిగింది. పన్నెండవ శతాబ్దం తర్వాత కుంభమేళ యొక్క ప్రతిష్ట మరింతగా పెరిగినట్టుగా మనం చెప్పుకోవచ్చు. వివిధ రాజ్యాలకు చెందినటువంటి రాజులు, చక్రవర్తులు ఈ వేడుకల్లో ప్రత్యక్షంగా పాల్గొని తగిన ఆర్థిక సహాయం, వసతిని ఏర్పాటు చేసేవాళ్ళు. ముఖ్యంగా ఆనాటి మహమ్మదీయ ప్రభువులైనటువంటి అక్బర్ కాలంలో కూడా మహాకుంభమేళా కోసం ప్రత్యేక నిధులు, భూ కేటాయింపు కూడా జరిగినట్టు చారిత్రక ఆధారాలు తెలుపుతూ ఉన్నాయి. ఆ తర్వాత కాలంలో బ్రిటిష్ పాలన సమయంలో కూడా కుంభమేళా తనదైన పాత్రను పోషించింది. ఫలితంగా ఆ కాలంలో సైతం ఇది మరింత అభివృద్ధి చెంది ప్రజలకు చేరువయింది. పన్నెండేళ్లకోసారి వచ్చే కుంభమేళాలో స్నానం, జపం అనంతమైన పుణ్యఫలాలను అందిస్తుందని పురాణాలు ఘోషిస్తూ ఉండటంతో కోట్లాది మంది భక్తులు ఆయా రోజుల్లో జరిగే కుంభమేళా సంబరాల్లో ఉత్సాహంగా పాల్గొని పుణ్య స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. కుంభమేళాను నాలుగు రకాలుగా నిర్వహిస్తారు. ప్రతి ఆరు సంవత్సరాలకు ఒక్కసారి అర్ధ కుంభమేళా, రెండు పూర్ణ కుంభమేళాల మధ్య హరిద్వార్, ప్రయాగరాజుల్లో ఈ అర్ధ కుంభమేళాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి పన్నెండేళ్లకోసారి నిర్వహించే కుంభమేళాన్ని పూర్ణ కుంభమేళాగా చెబుతారు. దీనిని హరిద్వార్, ప్రయాగ్రాజ్, నాసిక్, ఉజ్జయిని తదితర పుణ్యక్షేత్రాల్లో నిర్వహిస్తూ ఉంటారు. దీనితో పాటు నూట నలభై నాలుగు సంవత్సరాలకోసారి వచ్చేటువంటి అద్భుతమైన కుంభమేళాని మహా కుంభమేళాగా నిర్వహిస్తారు. ఇది పన్నెండు పూర్ణ కుంభమేళాలతో సమానం. దీనిని కేవలం ప్రయాగ్రాజ్లో మాత్రమే నిర్వహించటం ఒక ఆనవాయితీ. ప్రతి ఏటా మాఘమేళా నిర్వహిస్తారు. మినీ కుంభమేళాగా కూడా దీన్ని అభివర్ణన చేస్తారు. మాఘమాసంలో ప్రతి సంవత్సరం ప్రయాగ్రాజ్లో దీన్ని నిర్వహించటం సంప్రదాయంగా వస్తుంది. ఇలా రకరకాల పేర్లతో జన నీరాజనాలు అందుకుంటున్న కుంభమేళా ప్రధాన ఉద్దేశం ఏంటంటే మన పాపాలకి పరిహారం అందించటం. ఆ కారణంగానే దేశ విదేశాల నుండి కుంభమేళా వేడుకకు కోట్లాది భక్తులు తరలి వస్తారు. ప్రస్తుతం ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా ప్రారంభమయ్యింది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సంగమంగా పేరుగాంచిన ఈ వేడుకల్లో ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జనవరి పదమూడవ తారీఖు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు కూడా సుమారు నలభై ఐదు రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. కోట్లాది మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించే ఈ వేడుకలో సాధారణ ప్రజలతో పాటు సాధువులు, అఘోరీలు, ముఖ్యంగా నాగ సాధువులు ఎక్కడెక్కడి నుంచో తరలి వచ్చి పాల్గొనటం విశేషం. ముక్తి మోక్షాలకి, సర్వ పాప నివారణకి వేదికగా నిలిచిన మహాకుంభమేళాలో పాల్గొనటం పూర్వ జన్మల సుకృతమే కాదు, అనంత కోటి పుణ్యఫలాల ఫలంగా భక్తులు భావించి భక్తి శ్రద్ధలతో పాలు పంచుకుంటారు. ఈనాడు ఈ ఆంగ్లమానంలో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వచ్చినటువంటి ఈ మహోన్నతమైనటువంటి మహాకుంభమేళ మళ్ళీ నూట నలభై నాలుగు సంవత్సరాలకు మాత్రమే వస్తుంది. కాబట్టి మనమంతా కూడా ధన్యులం. మహోన్నతమైనటువంటి గంగా, యమున, సరస్వతి తదితర సంగమ ప్రదేశమైనటువంటి ప్రయాగ్రాజ్లో జరుగుతున్నటువంటి అద్భుతమైనటువంటి కుంభమేళాని మనమందరం జీవించి ఉన్నటువంటి ఈ కాలంలో ప్రత్యేకంగా ఈ శతాబ్దంలో వచ్చినందుకు మనమంతా కూడా అదృష్టవంతులం. గ్రహగతులు బాగోవడమే కాదు, పితృదోషాలు ఉండటమే కాదు, దైనందిన జీవితంలో గతించినటువంటి జన్మలో ఉన్నటువంటి పాప కర్మమును సైతం తొలగించగలిగినటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఈ మహోన్నతమైనటువంటి నదీ తీర ప్రాంతాల్లో కుంభమేళాలో ఒక్కసారి స్నానాన్ని ఆచరిస్తే చాలు, మన జన్మ ధన్యమవుతుంది. కాబట్టి మన జీవితంలో ఇంకా చెప్పాలంటే ఈ శతాబ్దంలో ఒకే ఒక్కసారి లభించినటువంటి అద్భుతమైనటువంటి అవకాశమే ఈ కుంభమేళ. కోట్లాది మంది భారతదేశం నుండే కాక విదేశీయులు కూడా ఈ మహోన్నతమైనటువంటి క్రతువులో పాల్గొంటున్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు. సనాతనమైనటువంటి ధర్మంలో వేదకాలం నుండి వందలు వేల సంవత్సరాల నుండి ఎన్నో మహిమాన్వితమైనటువంటి స్థితిగతుల గురించి మనం చెప్పుకుంటూ ఉంటాం. అటువంటి అద్భుతమైనటువంటి విషయాల్లో కుంభమేళా కూడా ఒకటి. ఒక్కసారి స్నానాన్ని ఆచరిద్దాం, సకల పాప కర్మముల నుండి విముక్తులై ఉత్తమమైనటువంటి జీవన విధానాన్ని తప్పకుండా పొందేటువంటి ప్రయత్నం చేద్దాం. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham. జై వీరబ్రహ్మ జై, గోవిందమాంబ జై.